ఈ లోకం నుంచి పరలోకానికి వెళ్ళే ప్రయాణంలో ఎవరెవరిని ఎదుర్కొంటాడు, ఎన్ని ఇబ్బందులు పడతాడు, ఇవన్నీ కూడా రాశాడు. ఆ మార్గంలో ఆయన రాసిన పుస్తకంలో ఒక సంఘటన, ఇద్దరు ఉన్నారు, ప్రయాణం చేస్తున్న యాత్రికుడు, అతనితో పాటు ఉన్న వ్యక్తి, వీరిద్దరూ కలిసి తిన్నగా వెళ్ళాలి. ఏ మార్గం అది? యుక్త మార్గం, తిన్నని మార్గం. ఆ మార్గంలో తిన్నగా వెళ్ళాలి. తిన్నగా వెళ్లకుండా కొంచెం ఇటు పక్కగా ఉంది ఒకటి దారి. ఇలాగ ఉన్న దారి కాస్త ఇదిగో ఇట్లాగా ఉంది అనిపించింది వాళ్ళకి. ఇట్లాగా వెళ్ళి ఇట్లా కలుస్తుందేమో అనిపించింది. వీళ్ళు అనుకున్నారు, ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, ఇటువైపు చూస్తే కొంచెం విశాలంగా ఉన్నట్లుంది, మిత్రమా మనం కాసేపు ఇటు పోదాం అని అంటే, మాది వద్దు, మరి తిన్నగా పోవాలి కదా మనం, ఇట్లాగా పక్కగా పోతే ఏం బాగుంటుందంటే ఇది కూడా చిన్నగా వచ్చి మళ్ళీ అటు కలిసిద్దేమో అని వాళ్ళు తిన్నని మార్గం వదిలిపెట్టేసి చిన్నగా పక్కగా వెళ్ళిపోయారు. ఆ దారి అతన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆ రాక్షస భూమిలోకి తీసుకెళ్ళిపోయిందంట. ఏ భూమిలోకి? రాక్షస భూమిలోకి తీసుకెళ్ళింది. అక్కడున్న రాక్షసుడు నా భూమిలోకి నా ప్రవేశం లేకుండా, నా పర్మిషన్ లేకుండా ఎవడరా ఎంటర్ అయింది అని వీళ్ళనిద్దరిని చూసి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కారాగారంలో పడేశాడు. అట్లాగే నీళ్లు దప్పికలు ఏమి ఏమి ఆహారం లేకుండా అట్లాగా పడేసి, రేపు వీళ్ళిద్దరినీ ఉరి తీపిద్దాం, చంపేద్దాం అని అనుకుంటున్నాడు. ఇక తెల్లారితే వీళ్ళిద్దరిని ఉరి తీసేస్తారు. ఇంత శిక్ష వీళ్ళెందుకు ఎందుకు వచ్చింది? తిన్నని మార్గం వదిలిపెట్టి వేరే మార్గంలోకి వెళ్ళిపోయారు. చివరికి ఇతనికి ఏమి అర్థం కావట్లేదు, తిన్నని మార్గం అనవసరంగా వదిలిపెట్టాం, కొంచెం ఇబ్బంది అయితే ఏమైంది, దాంట్లో బావచ్చు కదా, ఏదో పక్క మార్గం బట్టి అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకున్నాం కదా అని బాధపడుతూ బాధపడుతూ ఉన్న ఆ సమయంలో గేట్లు ఎట్లా ఓపెన్ చేసుకోవాలి అని అంటే అప్పుడు అతనికి గుర్తొచ్చింది, అతని దగ్గర ఒక తాళపు చెవి ఉంది, వాగ్దానం అనే తాళపు చెవి. ఎటువంటి తాళపు చెవి? వాగ్దానం అనే తాళపు చెవి ఉంది. ఈ వాగ్దానం అనే తాళపు చెవి యొక్క గొప్పతనం ఏంటంటే ఎటువంటి తలుపులనైనా ఎట్లాంటి తాళైనా సరే తీయగలుగుద్దంట. కాబట్టి అట్లాంటి వాగ్దానాన్ని ఉపయోగించి, దేవా ఇదిగో నాకు నువ్వు వాగ్దానం చేశావు కదా, కాబట్టి ఇదిగో ఈ తాళాన్ని నేను వాడుతున్నానని చెప్పి చిన్నగా అర్ధరాత్రి సమయంలో ఆ వాగ్దానపు తాళం చెవి దాంట్లో పెట్టి తిప్పితే చిన్నగా తెరుచుకుంది. గేట్లు తీసి చిన్నగా మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా మళ్ళీ పరిగెత్తి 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 తిన్నని మార్గంలోకి వచ్చి రక్షించబడ్డారు.
తెల్లారితే ఏమై ఉండేది? ప్రాణాలు పోయి ఉండేవి. చాలాసార్లు మన జీవితాలు కూడా ఎట్లాగా చేస్తుంటాం, తిన్నని మార్గం వదిలిపెడతాం, ఏదో వంకర మార్గంలో గబక్కన వెళ్ళిపోతాం. అక్కడ పోయే బాధలు అట్లా ఇట్లా ఉండవు. ఒకవేళ అక్కడి నుంచి రావాలి అంటే తప్పనిసరిగా దేవుని వాగ్దానం మళ్ళీ గుర్తు చేసుకొని, నాయనా నాకు పలానా సమయంలో పలానా విధంగా నువ్వు మాట్లాడావు కదా ప్రభువా, వాగ్దానం చేసావు కదా నాయనా, నన్ను రక్షించు ప్రభువా ఇప్పుడైనానంటే ఆ వాగ్దానపు తాళం చెవి ద్వారా మళ్ళీ నీకున్న ఇబ్బందులు, ఆ గేట్లు ఏవైతే ఉన్నాయో దేవుడు వాటన్నిటిని విడిపించి మళ్ళీ నువ్వు ఆ మార్గంలోకి వచ్చేలాగా దేవుడు చేస్తాడు.